ఏం దొంగతనం పోతున్నావా? ఏం చేస్తున్నావు? ఏడాడో బుడుకుతాడు పిచ్చి మాకు. ఏయ్ రోలు ఉన్నదానికి సంగని పనికి వస్తుంది కదా అవతలకి ఇవతలకి.
అది బలపం దుంచారా, ఎర్ర బలపం, కలర్ బలపం.
అయ్యో నీకు తెలుసా?
నీటి కడగాలి. నీకు తెలుదా?
ఆహా,
బడివేలాను
బడికి కాదు, నీకు అది దంచింది నీకు బాగా తెలుసు కదా అని అడుగుతున్నాను నిన్ను.
నాకు కనపడుతున్నది కదా.
ఆవులా కడుగుతాను ఫో, అర్ర బాగా దాఫో రాకల రాకల బండ. అయ్యో ఏం చూస్తావు?
నాకు చేనులో ఎవరో వచ్చినారే.
ఎవరన్నా ఈరోజు మాడ ముచ్చుకోనది కదా
పడితే పడచ్చేమో ఇవ్వాలి సునుకులు ఫ్రెండ్స్, లేకపోతే టైం ఎంత అయింది అనుకున్నారు.
కదా.
ఇప్పుడు ఈ టైంలో ఎప్పుడు చేస్తాం చెప్పండి? పదిన్నర ఐదా. ఈ లోపే ఎండ వచ్చి ఓ మధ్యనే ఆపేస్తుంటాం కొన్నిసార్లు ఆ ఎండకి వీడియో సరిగ్గా రాదని.
ఎండ వస్తుంది పటికంగా.
ఎడబెట్టాలా?
గడబెట్టు కడుగుతాను ఫస్ట్ రోల్ని నీటిగా కడిగితే. అడు నన్ను వినా. ఓకే సర్లే, నేను తీసుకుంటాలే రాకల బండాలు కాగుంటుంది కాబట్టి.
కాదు, సిమెంట్ రాలే.
అవు కొంచెం
సో భారతి అయితే రోల్ కడుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా ఐరమ్మ కట్టిన బిల్డింగు. ఎన్నంత అసలు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇది మా హెబ్రి కట్టిన ఫస్ట్ బిల్డింగ్ అనమాట. రదుడు సల్లది, నువ్వు చేస్తా అంటే బాదు.
బట్ట కాదు.
గిడిపేద్దామా?
ఏ ఏ ఏ ఏ పిచ్చి మాకు కూడా ఊకుడు పాపము
ఇప్పుడంటే ఇది కాదు వీడియో గడపము, మరి ఈ వీడియో చేస్తాడు గడపాల్సిందే. దాన్ని ఆమె తీసి ఆమె పెట్టుకుంటుంది. మరి ఆడ పెట్టింటాం కదా అన్నీ, మరి ఇటు తీసుకొచ్చి ఇట్లా పెడుతుంది.
మరి ఆడుకుంటే సాప్
వన్ టూ త్రీ ఫోర్ అంట.
కాదు వినదు, ఇది పీసరు దళ వినదు తెస్తానులే పోదు ఇది గట్టిగా.
ఏదో ఒకటి చెయ్యి. ఓహో Okay
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరి కారం అయితే చేస్తున్నాను అనమాట. పొయ్యి ఏం అంటించే అవసరం లేదు, అందుకోసమైనా ఇంకా రోల్ నీట్గా చేసుకుని అయితే ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఇంకా కొబ్బరి కారం అయితే చేద్దామండి మన ఛానల్లో అయితే మాత్రానికి. ఎల్లిపాయ కారం చేసానే, బుడ్ల కారం కూడా చేసానే. చాలా బాగా చూస్తున్నారు ఆ వీడియోని, చాలా thanks అండి. ఇంకా ఎక్కడికైనా మేము పోయేటప్పుడు ఈయన ఫస్ట్ అయితే రెండు కొబ్బరి గిన్నెలు తీసుకున్నాను చూడండి. కొబ్బరి ఒక రెండు గిన్నెలు కొబ్బరి దంచుతాను ఫస్ట్ కొబ్బరిని.
ఓకే,
ఏమో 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 ఏ
ఓకే, సో వాన పడేటట్టుంది ఫ్రెండ్స్. చిట్టి చిట్టి చినుకులు తయారవుతున్నట్టు కనిపిస్తుంది. మాడేమో తెల్లగుంది.
తయారు కావు, అవి వస్తాయి. ఇంకా గివి డబ్బాలు అయితే తయారు చేస్తారు, వీటిని తయారు చేయడం అంటారు.
కొబ్బరి ఎవరు తయారు చేస్తారు?
కొబ్బరి కాస్తుంది, అది చెట్టుకు కాస్తుంది, చెట్టుకు కాస్తుంది.
కొబ్బరి కాస్తుందే.
టెంకాయలో నుండి కొబ్బరి తీస్తారు. మరి ఒట్టి టెంకాయలని అట్లే ఇడిచి పెడతారు, కొబ్బరి రెడీ చేస్తారు. మరి ఇది కొబ్బరి కారం అయితే మా అమ్మ బాగా చేస్తుంది అనమాట. కొబ్బరి కారంని ఎక్కడికైనా ఊర్లు పోయేటప్పుడు కొబ్బరి కారము, చపాతి, పుణుకురు పప్పు చేసుకొని వస్తుండే. భూ కూడా భూతో పాటు దాంతోపాటు కొబ్బరి కారం ఖచ్చితంగా చేస్తుండే మా అమ్మ.
చెల్లి మీద చినుకులు పడుతున్నాయిగా.
మన సంగే
ఒక్క కొబ్బరి చిప్పని ఎంతసేపు వస్తుంది చూడండి మీరే.
మరి దాని బాగా షాప్ మాట్లాడేది ఈజీ చేస్తేనే
దంచాలంటే టక టక దంచాల. ఎవరా కొబ్బరి చిప్పుకు కానీ
ఏ పనైనా కానీ వినోద్ మాటలు చక్కగా
వాన వస్తే అన్నీ మధ్యనకి లోపిపోలే.
ఏమో అంటే నాకు వినపర్లే.
వాన వస్తే మధ్యన ఆగిపోతుంది లాంటి
నీ నోరు ఊకో కూసో.
దానంటే వస్తుంది. ఆకాశం నుంచి బంగారు పడును కాక అన్నే గాయమ్మ అంటుంది ఒక ఆయమ్మ. అట్లాంటివి చూసినప్పుడు భలే కోపం వస్తుంది.
ఇది ఒకే పరి వేసి దంచితే చిట్లు ఫాతది రోట్ల నుండి, అందుకోసమనే ఇట్లా దంచుతున్నాను నేను.
ఎంతో పదహైదు నిమిషాలు అయినా దంచబట్టి.
అయింది మరి మెత్త దంచుకున్నా పెద్ద గట్టిగా ఉంటుంది ఏమో బుట్ల మెత్తగా నీకు ఒక ఐదు నిమిషాల తలకల్లా కొబ్బరికి మామూలు టైం పట్టుకుంటుంది.
ఏం లేదు ఫ్రెండ్స్, ఇంట్లో అయితే మిక్సీలో వేసి గర్ర అనిపిస్తుంది అనమాట. రోలు కదా.
ఏం లేదు, రోట్లనే ఇట్లాంటి రుచి ఉండేది. కొన్ని ఉంటాయిలే మిక్సీలో పట్టేటివి, కొన్ని రోట్లో పెట్టేటివి, కొన్ని రోట్లో వేసి దంచేటివి, ఆ రుచి వేరు. ఇంకా ఇట్లా రెండు కొబ్బరి గిన్నెలు అయితే ఇట్లా దంచుకున్న తర్వాత కారం వేద్దామండి. కారం ఉప్పు వేసుకుందాము. కారం
ఇంకో ఏడు గంటలు
ఏ చాట్లకి వేస్తాంలే, ఇది సరిపోదు. ఉప్పు ఏం లెక్క దంచడమే చూడండి. ఇంకా కొబ్బరి సరిపోతుందిలే.
సరిపోతుంది ఉప్పు. సంగ
బాగుంటుంది వినోద్.
ఎవరో కామెంట్ గురించి చేసిండ్రు కొబ్బరి కారం చేయమని నాకు అప్పుడే భూలేకేసి ఇచ్చినప్పుడు.
కొన్ని చట్నీలు మిక్సీకి వేస్తే బాగుంటాయి, కొన్ని చట్నీలు రోట్లో వేసి దంచితే బాగుంటాయి. నాకు తెలిసి మిక్సీకి వేసేది నాకు ఏ ఏ చట్నీలు అంటే ఇష్టం అంటే దోశల్లోకి వేసే చట్నీ అయితే మిక్సీ పట్టితే బాగుంటుంది. ఉప్మా చట్నీ ఉప్మాలోకి చట్నీ చేసేటప్పుడు కూడా మిక్సీ పడితే బాగుంటుంది. మామూలు బూలేకి వేసుకొని తినేటివి అయితే ఖచ్చితంగా రోట్లో వేసి దంచినవి అయితేనే రుచి ఉండేది. నాకు అన్ని కారంలోనూ ఏ కారం అంటే ఇష్టం అంటే కొబ్బరి కారమే ఇష్టం నాకు. వినోద్కి ఎల్లిపాయ కారం అంటే ఇష్టం.
ఎల్లిపాయ మిరపడే. జ్వరం వచ్చినప్పుడు నేలకు చచ్చబడిపోయి ఉంటుంది కదా, ఉప్పు తెలియదు ఏం తెలియదు, ఒక్కసారి ఎల్లిపాయ మిరపొడికే అట్లా నేలకు అనుకుంటున్నా కూడా స్పర్శ తెలుస్తుంది ఓహో అని. జ్వరం వచ్చిన వాళ్ళకి ఏం తిన్నా చేదు అనిపిస్తుంటుంది, కానీ ఎల్లిపాయ మిరపొడి తింటే బాగుంటుంది, రుచి తెలుస్తుంటుంది, దాని రుచి మాత్రమే తెలుస్తుంటుంది, వేరే చేదు ఇట్లా అట్లా ఏం తెలియదు.
చేదు ఉంటుంది నోరు.
ఇంకా అయిపోయినట్టు అయిపోయినట్టే అవు కదా.
అయిపోయలే ఇంకా కలుస్తాయి ఇంకా బాగా కొబ్బరి కారం బాగా కలిసేది కదా. కొబ్బరి దంచుకునేది ఒక్కటే కొంచెం కొంచెం లేట్ అవుతుంది కానీ ఇంకా కొబ్బరి మెత్తగైన తర్వాత కారం ఉప్పేసి దంచితే ఏం ఇంకా తొందర అవుతుంది. ఇంకా రావిన కొబ్బరి కారం అయితే రెడీ అయింది. ఒక గిన్నెలకైతే ఎత్తుకుందామండి.
ఓకే
వినోద్ వినోద్ ఇది ఎన్ని రోజులు వస్తుంది తెలుసా? చంగని రోజులు వస్తుంది. ఏం పాడైతే పోదు, ఒక నెల పాటైతే బాగుంటుంది. ఒక డబ్బాలోకి వేసుకొని మూత ముడుచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం నీళ్ళు కానీ వాడలేదు, బాగా నిలువ అయితే ఉంటుంది చూడండి. కొబ్బరి కారం అయితే రెడీ అయింది. ఇంకా బూ వేసుకొసుకుంటాను నేను.
ఓకే,
ఇంకా నేనైతే తింటున్నాను, వినోద్ అయితే ఆల్రెడీ బూ తినిందానికి వద్దంటున్నాడు. మంచి తనే తింటారులేండి.
నేను వీడియో చేయడానికి ముందే తిని పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఓకే,
తిందాం రండి ఫ్రెండ్స్ అందరూ. కొబ్బరి కారం అయితే చేశాను నేను. ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో పండగ ఇంకా నాకైతే.
కొబ్బరి కారం.
నాని.
ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మాత్రానికి కొబ్బరికారం అయితే బాగుంది. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. ఏం లేనప్పుడు ఇంట్లో ఉన్న కాయగూరలు కానీ, తర్వాతకి ఏం చేయాలో అర్థం కానప్పుడు కొబ్బరికారము ఉడుకుడుకు బూ వేసుకొని తినండి,
ఇంట్లో ఏమున్నా లేకున్నా భూలేక అది వేసుకొని తినచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఇంకా ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళని మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.